చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉంచినప్పుడు నెక్స్ట్ టూ డేస్లోనే ప్రత్యేక విమానం వేసుకొని నారా లోకేష్ ఢిల్లీలో ల్యాండ్ అయిపోయారు. ఏంటి రాష్ట్రంలో లేరు, అందరితో ఇక్కడ ఉండి కార్యకర్తలందరితో ఆందోళనలు చేయించకుండా పార్టీని నడిపించకుండా ఢిల్లీలో ఎందుకున్నారు అన్నదానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పినటువంటి సమాధానం, చంద్రబాబు నాయుడు గారిని బయటకు తీసుకురావడం కోసం అన్ని విధాల ప్రయత్నాలు చేసేకి నారా లోకేష్ ఢిల్లీలో ఉన్నారు అని. సో అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. చివరికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కూడా కలిశారు కలిశారు నేను కలిసిన దానికి తర్వాత జరిగిన దానికి సంబంధం ఉంది అని చెప్పి నేనైతే చెప్తలేను, కానీ కలిశారు. ఆ తర్వాత నెక్స్ట్ టూ త్రీ డేస్లో చంద్రబాబు నాయుడు గారికి మెడికల్ గ్రౌండ్స్ మీద బెయిల్ వచ్చింది. ఆ నెక్స్ట్ అది ముగిసిపోగానే రెగ్యులర్ గ్రౌండ్స్ మీద బెయిల్ వచ్చింది. అక్కడ చాలా కేసులు పెండింగ్లో ఉండే ముందస్తు బెయిల్లు, అవి ఇవి పీటీ వారెంట్లు అన్నీ one by one one by one one by one ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ స్టే ఉండడము, అక్కడికక్కడ ముందస్తు బెయిల్ రావడము, ఇంకా అవన్నీ జరిగిపోతూ వచ్చాయి. సో ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు గారి బెయిల్ రద్దు చేయమని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినప్పుడు మనం మాట్లాడుకున్నాం, లేదు ఇది అయ్యేది లేదు పోయేది లేదు, ఎన్నికల తర్వాత ఇవేమన్నా కనుక రిజల్ట్ వస్తాయి, జస్ట్ విచారణకు రావాలి పోవాలి, ఒక ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది అంతే అని చెప్పి అనుకున్నాం. సరే, లాస్ట్ మూడు వారాల కిందట విచారణకు వచ్చింది. జగన్ సర్కార్ తరపు న్యాయవాదులు చెప్పారు, చంద్రబాబు లోకేష్ బెదిరిస్తున్నారు, రెడ్ డైరీ అని చెప్పి చూపెడుతున్నారు, అధికారులను ఓపెన్గానే బెదిరిస్తున్నారు అని చెప్పి వాళ్ళు చెప్పేది ఏందో చెప్పారు. తర్వాత మా సమాధానం రిప్లై ఇస్తాము, మాకు టైం కావాలి అని చంద్రబాబు న్యాయవాదులు అంటే మూడు వారాలకు వాయిదా వేశారు. ఈ రోజుకి వచ్చింది. ఈ రోజు వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ వినిపించాలి. ఈ క్రమంలో జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ గారి ద్విసభ్య ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ రాగానే చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు పిటిషన్ అంటే సరే హోలీ తర్వాత ఎప్పుడైనా ఏప్రిల్లో చూద్దాంలేండి విచారణ అని చెప్పి అన్నారు. ఇప్పుడు జస్ట్ అట్లా వచ్చింది, హోలీ తర్వాత చూద్దాంలేండి విచారణ, ఏప్రిల్ ఎప్పుడైనా చూద్దాం అని చెప్పి అన్నారు. ఇంకా అది మా మేబీ పదహారు వస్తుందేమో, లేకపోతే ఇంక ఎప్పుడు వస్తుందో తెలియదు. అప్పటికి చంద్రబాబు తరపు న్యాయవాదులు వాదనలు వినిపించాలి. అప్పుడు విచారణకు వస్తే, లేదు మళ్ళీ వాయిదా పడితే మళ్ళీ వాయిదా, ఆ వాదనలు వినిపించాలి, వినాలి. ఇంక ఇప్పటికి అయ్యేది లేదు, మనం చెప్పింది అదే, ఇప్పటికిప్పుడు ఏమీ జరగదులేండి అని. ఇటువంటివన్నీ కొన్ని అద్భుతమైన నిర్ణయాలే, అట్లా రాగానే ఇట్లా వాయిదా వేసి పడేస్తూ ఉంటారు. అయితే ఒక ప్రముఖ అకౌంట్ నుండి, అంటే సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి ఒక అకౌంట్ అనే అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది కదా, ఆ అకౌంట్ ట్విట్టర్లో చంద్రబాబు గారి పిటిషన్ ఇలా వారి విచారణకు రాగానే అలా వాయిదా పడింది అని చెప్పి హోలీ తర్వాత చూద్దామని చెప్పి జడ్జి గారు చెప్పారు అనగానే, అలా వాళ్ళ వార్త పోస్ట్ చేయగానే కిందనే ఒక కమెంట్ కనిపించింది.
జస్టిస్ బేలా త్రివేది బెంచ్ సునా క్యా అని, జస్టిస్ బేలా త్రివేది బెంచ్ సునా క్యా అని హిందీ వాళ్ళు పెట్టారు. ఆ కామెంట్ ఎందుకు పెట్టారు నాకు తెలియదు. అంటే బేలా త్రివేది గారి ధర్మాసనం ముందుకు ఆ బెంచ్ ముందుకు వచ్చిందా ఏంటి పిటిషను అని అట్లా ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు. బట్ ఆ కమెంట్ అయితే కనిపించింది నాకు. ఎనీహౌ మొత్తానికి చంద్రబాబు గారి బెయిల్ రద్దు పిటిషన్ వాయిదా పడింది. మోస్ట్ ప్రాబ్లం ఏప్రిల్ పదహారు ఉంటుంది, లేకుంటే ఆ తర్వాత ఉంటుంది. ఇంకా ఈ అప్డేట్స్ మర్చిపోదాం ఎన్నికలు అయిపోయేంత వరకు.